Praise the Lord. నేను ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు, నా పేరు vamsi. మీ అందరికీ తెలుసు నాకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. నేను చాలా బాగా ఆడుకుంటూ ఉంటాను చిన్నపిల్లలతో, ఎక్కడ కనపడినా ఏం చేసినా. అయితే ఒకడు నాకు చెప్పింది ఏంటంటే, డాక్టర్ నాకు పిల్లలు పుట్టరని చెప్పాడు. సో నేను తీసుకోలేకపోయాను చాలా వరకు. అసలు ఏంటి ఎంత దారుణంగా చెప్పాడు ఈడని చెప్పేసి, మళ్ళీ ఈడు కాదు ఈడు వేస్ట్లే అని చెప్పి ఇంకొక చెక్ చేస్తే సేమ్ పిల్లలు పుట్టరు. సరే వదిలేసా. కానీ నాకు ప్రాఫెసీలు అందరూ అది తెలిసిస్తున్నారో తెలియకిస్తున్నారో తెలియగిస్తున్నారో తెలియదు, కానీ చర్చ్ మెంబర్స్ ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ క్రిస్మస్కి క్యారల్స్కి కన్ఫామ్గా మీ ఇంట్లో మేము ముగ్గురిని చూస్తాం కన్ఫామ్గా. నేను వాళ్ళకి ఏం చెప్పలేకపోతున్నాను, ఈ విషయం మా వైఫ్తో కూడా షేర్ చేసుకోలేకపోతున్నా, తనకు కూడా నేనేం చెప్పలేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో అలాగే బాధపడతా అలాగే రన్ అవుతూ అలాగే చేసుకుంటూ వెళ్తున్నా. సడన్గా ఆ రోజు శ్రవంతి గారును సుష్మిత అన్నోళ్ళని కలిసేసి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చేసిన తర్వాత సుష్మిత శ్రవంతి చాలా స్పీడ్గా తోలేసింది బండి, స్పీడ్ బ్రేకర్లు లేవు, గుంతలు లేవు, ఏమీ లేవు అని ఇద్దరు నాతో మా ముగ్గురు కూర్చొని మాట్లాడుకున్నాం. చాలా స్పీడ్గా తీసుకొచ్చా పాపం ఆ పిల్లకి నడుము నొప్పి వచ్చాయి అని అంటే, సరే ఏం కాదులే సుష్మిత అని చెప్పి జస్ట్ అలా జెండు బామ్ రాసేసి పడుకున్నాం. ఆ నెక్స్ట్ రోజు సుష్మిత ఒకసారి మన డాక్టర్ దగ్గరికి వెళ్దాము, నాకు కొంచెం డౌట్గా ఉంది అని అంది. నాకు తెలుసు మైండ్లో ఏమని, డాక్టర్ నాకు చెప్పాడు పిల్లడు పుట్టరని. సరే ఈ విషయం చెప్పి ఈ పిల్లల్ని డిసప్పాయింట్ చేయడం ఎందుకులే, సరే పోదామంటే ముందు తన కన్ఫర్మేషన్ కోసం తను చెప్పి టెస్టులు చేస్తే తను పాజిటివ్ వచ్చింది. ఫస్ట్ టైం నేను స్ట్రిప్ తప్పు అనుకున్నా. తర్వాత వేరే అసలు డైరెక్ట్గా నేను అపోలో ఫార్మసీకి వెళ్ళి, సార్ మంచి బ్రాండ్ అయితే తుపాసి వద్దు, మంచిది ఇవ్వండి, ఎందుకంటే ఒక్కోసారి మిస్టేక్స్ వస్తూ ఉంటాయని చెప్తే వాడు ఇచ్చాడు. నేను 3 తీసుకున్నాడు దగ్గర నుంచి, ఒకటి కాదు. తీసుకుని ఆ సుష్మితకి ఇస్తే నాకు లోపల ఏంటంటే ఆల్మోస్ట్ మ్యూజిక్ స్టార్ట్ అయిపోయింది. నాకు ఒక్కడికి కనపడుతుంది ఆ మ్యూజిక్ కూడా. ఓకే
ఏ మ్యూజిక్? ఏ మ్యూజిక్?
ఇంచుమించు ఇలాగే ఇంచుమించు ఇలాగే ఉంటుంది.
ఎక్సలెంట్.
సరే అని చెప్పేసి ఎవ్వరికి చెప్పలేదు మీ విషయం. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ కన్ఫర్మ్ చేసింది.
హల్లెలూయా. గట్టిగా విసిరి కొట్టండి. హల్లెలూయా.
చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీ అనిపించింది. నేను బయటకు వచ్చాను. నేను బయటకు వచ్చేసిన కొంతసేపటికి శ్రవంతి గారికి చెప్పి ఇలా అన్నారండి మన హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పేసి మళ్ళీ ఒక మంచి హాస్పిటల్ సజెస్ట్ చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత తనేం చెప్పిందంటే ఎవరికి చెప్పొద్దు, ఎందుకంటే చాలా చిన్నగా ఉంది, సో నిలుస్తుందో లేదో డౌట్ అనగానే నాకు అసలు నా లైఫ్లో డాక్టర్లే నాకు విలన్లా కనపడుతున్నారు ఏంటి.
Yes, of course.
Villains.
విలన్లా కనబడుతున్నారు. అసలు సరే దేవుడా, అసలు అవ్వదు జరగదు అనుకున్న పని ఇక్కడ దా తీసుకొచ్చావు, సో ఇది కూడా నేను నీ మీదే భారం పెడుతున్నా అని చెప్పేసి. కానీ నాకు మాత్రం ఆల్మోస్ట్ ఇక కళ్ళం నీళ్ళు తిరిగిపోతున్నాయి, బండి మీద వస్తున్నా, సుష్మితని ఎక్కించుకుని హాస్పిటల్ నుంచి ఎవరికి చెప్పొద్దన్నారని. సో మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత రమ్మన్నారు, మళ్ళీ 1 వీక్ తర్వాత వెళ్ళాం. ఓకే అండి ఇప్పుడు బాగానే ఉంది, కాకపోతే ఎవరికి చెప్పొద్దు, ఎందుకంటే హార్ట్ బీట్ రేట్ అను గ్రోత్ రేట్ లేదు. ఓకే, విలన్ నెంబర్ 3 ఏమో, సరే ఫైన్, మళ్ళీ ప్రేయర్ చేద్దాం, ఇంక అంతకుమించి నా దగ్గర హోప్ లేదు, అంతకుమించి నేను ఫస్ట్ ఏం చేయలేను. ఈ విషయాన్ని నేను ఎవరికి చెప్పుకోలేక ఏం చేయలేక, నాకు ఫస్ట్ పిల్లలు పుట్టన్న విషయం కూడా నేను ఎవరికి చెప్పలేదు, ఒక జ్యోతక్కకి తప్ప. జ్యోతక్కే చెప్పాను, జ్యోతక్కే ప్రేయర్ చేసింది ఆ విషయం గురించి మొత్తం. ఎందుకంటే అది చండాలంగా ఉంటుంది చెప్పుకుంటే, ఎవడు నన్ను కనీసం దేకను కూడా దేకడు. సర్లే ఇదంతా కాదులే అని చెప్పేసి మళ్ళీ రిపోర్ట్స్ కోసం వాళ్ళు వెయిట్ చేయమన్నారు. వెయిట్ చేసిన తర్వాత అక్క ఇలా హార్ట్ బీట్ తక్కువ ఉంది అక్క, గ్రోత్ రేట్ కూడా తక్కువ ఉంది, సో మేము అప్పుడే ఎవరికి చెప్పదలుచుకోలేదు ఈ విషయం, మళ్ళీ మేము ఎవరికి చెప్పట్లేదు, డాక్టర్ కన్ఫర్మ్ చేసినా చెప్పలేదు, నెక్స్ట్ మళ్ళీ వెళ్ళినప్పుడు కూడా ఎవరికి చెప్పలేదు. I'm only sharing with జ్యోతక్క and Sravanthi గారు, మహేష్ అన్న ఆబ్వియస్లీ. అంటే డైరెక్ట్గా నేను అప్రోచ్ అయింది అయితే జ్యోతక్కని అప్రోచ్ అయ్యి జ్యోతక్క దగ్గర నుంచి అన్నకు చెప్తుంది, ఎందుకంటే అన్న ఆ టైంలో చాలా బిజీ ఉన్నారు మొత్తం మీద. సో మొత్తం అయిపోయిన తర్వాత బేబీ ఉండాల్సింది ఈ 12 point something change ఉండాలి, 10 అబోవ్ ఉండాలి, అరౌండ్ 3 5.6 సంథింగ్ చాలా డెల్ ఉందన్నమాట. హార్ట్ బీట్ వచ్చేసి అరౌండ్ 90 అబోవ్ ఉండాలి, సారీ సైజ్ వచ్చేసి 20 అబోవ్ ఉండాలి, 18 to 20 మధ్యలో ఉండాలి. సో సుష్మితకు ఉండదు జస్ట్ 10 point just heart beat వచ్చేసి ఉండాల్సింది లైక్ అరౌండ్ 110 అలా ఉండాలి. సుష్మితకు ఉన్నది వచ్చేసి బిలో 100 ఉంది. సో నేనేం ప్రేయర్ చేస్తున్నానంటే, సో అక్క ఏం చెప్పిందంటే ఫస్ట్ ఇది సాక్ష్యం చెప్పేసే కన్ఫామ్గా నిలబడిద్ది, నువ్వు ఏం పట్టించుకోవద్దంటే. ఆ రోజు అంటే నేను సాక్ష్యం చెప్పేసా, మొత్తం అయిపోయింది. ఇంకా రిపోర్ట్స్ కోసం వెళ్ళాలి, మొత్తం చూసుకుంటున్నాం. మొత్తం చూసుకున్న తర్వాత పెరగొచ్చు, నేనేమంటలా, సరే పెరగొచ్చు, ఎంతవరకు పెరగొచ్చు, ఒక 10.5 ఉన్నదాన్ని నేను కోరుకున్నది ఎంతంటే ఒక 14 అయినా చాలు. సో ఇదే విషయం నేను మొత్తం అందరూ చెప్పాను, అందరూ ప్రేయర్ చేశారు. మధు అన్న ఏమన్నాడంటే, నువ్వెవడివి సైజ్ డిసైడ్ చేయడానికి, just leave it to God, నువ్వు ప్రేయర్ చేయి పెరగాలని, నువ్వు సైజ్ డిసైడ్ చేయొద్దు, నువ్వు ఎందుకంటే నువ్వు తీసుకుంటుంది చిన్నగా తీసుకుంటున్నావు, దేవుడు ఇచ్చేది పెద్దగా ఇస్తాడని చెప్పాడు. కట్ చేస్తే ఇట్స్ 22.8. పెరగొచ్చు, మెడిసిన్స్ వల్ల పెరిగిద్ది ఏదో పెరగొచ్చు, కానీ ఇంత ఇంత అసలు మనం ఊహించినటువంటిగా చేంజ్ జరిగింది అంటే డెఫినెట్లీ ఇది కన్ఫామ్గా దేవుడు చేసినటువంటి గొప్ప మేలు.
Hallelujah.
Hallelujah.
చాలా గొప్ప మేలు. హార్ట్ బీటు 180కి వెళ్ళింది, వాళ్ళు 160 అన్నారు, 20 ఇంకా ఎక్స్ట్రా పెరిగిందని నాకు భయం వేసింది. ఏమండి పెరగాలని ప్రేయర్ చేసాం, ఇదో మరీ దారుణంగా పెరిగిపోయింది, ఇప్పుడు మరి ఏంటి పరిస్థితి అంటే హార్ట్ బీట్ ఎక్కువ ఉంటే ఏం కాదమ్మా, అది నీకు 9 మంత్స్లో వెళ్ళే కొద్దీ అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడు అనిపించింది మరీ ఎక్కువ ప్రార్థన చేస్తే. సో అది మంచిగా జరిగింది. అంటే నెక్స్ట్ ఒకవేళ ఇక్కడ డెల్ వచ్చి కొంచెం డెల్గా అయినా కానీ ఇది కవర్ చేసుకుంటే వెళ్తుంది. కట్ చేస్తే తను కన్సీవ్ అయిందని తెలిసిన తర్వాత ఫినాన్షియల్గా నేను అన్నమాట వినకుండా ఒక దాంట్లో ఏలు పెట్టి కొంచెం లాస్ అయ్యా. ఆ డబ్బులు ఇప్పించింది కూడా అన్న. యాక్చువల్గా చెప్పాలంటే నేను ఎక్కడో ఉండాల్సిన స్థితి, అసలు నేను ఎక్కడో తలుపులు వేసుకొని ఆల్మోస్ట్ సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం అప్పుల గురించి అన్నంత ఆలోచన ఉన్న మనిషిని అసలు అది కూడా డ్రాస్టిక్ చేంజ్. అసలు ఎక్కడ దాకా వెళ్ళిపోయింటే కార్ బుక్ చేసాం. మా అమ్మోళ్ళకి డబ్బులు అప్పుడు నేను అమ్మోళ్ళకి 7 లక్షల డబ్బులు అప్పు కట్టేసా. సో అదంతా మిరాకిల్గా జరిగిపోయింది. 22,500కి జాబ్ ఇప్పించింది అన్నే. నేను అది గర్వంగా చెప్తాను, ఎందుకంటే అన్న అక్టోబర్ తర్వాత నీకు జాబ్ వచ్చింది అని చెప్పాడు. నేను నమ్మలేదు ఫస్ట్ అన్న గెలిచినప్పుడు. ఇప్పటికి నేను అది చెప్తా గర్వంగా, ఎందుకంటే అలాంగ్ విత్ the ఒక టైం పీరియడ్ చెప్పి ఒక టైం అని చెప్పేసి ఆ టైంలో జాబ్ వచ్చేసింది అంటే 3 జాబులు ఎట్ ఏ టైం వచ్చినాయి. సో అక్కడి నుంచి 22,500 జీతగాడి దగ్గర నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ 60,000 డ్రా చేస్తే అంత జీతగాడి కరగడానికి కారణం కూడా yes I can proudly say it is Core Ministries. Without Core Ministries ఆ చేంజెస్ ఏమీ జరగలేదు. అండ్ ఇప్పుడు కూడా ఆ డాక్టర్ సర్టిఫికేట్స్ గొప్పయా, మన కోర్ మినిస్ట్రీస్ ప్రాఫెసీస్ గొప్పయా అంటే నేను ప్రూవ్ చేశాను ఆల్రెడీ. ఇంకా నేను doctors వేస్ట్, మీకు ఏమైనా కావాలనుకుంటే మన వాళ్ళు Prayer చేసుకుంటూ వచ్చి చూసుకోండి చాలు.
Hallelujah.
God bless you.
And with మీ అందరికీ నేను ఏదో ఫంక్షన్ చేస్తా కదా పాపకి, అది ఉయ్యాలో ఫస్ట్ బర్త్డేనో, కన్ఫామ్గా ఆ డాక్టర్ల ముగ్గురు నేను పిలుస్తాను, వాళ్ళని మీరు చూడాలి.
ఆ డాక్టర్ చేత సాక్షి
Thank you.
Hallelujah.
వింటాం. Hallelujah.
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 God bless you. Hallelujah.
దేవుడి గొప్ప అద్భుతాన్ని నా జీవితంలో చేసినందుకు అండ్ కోర్ మినిస్ట్రీస్ ద్వారా అది జరిగినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తూ దేవుడికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
Hallelujah.
Hallelujah.
Hallelujah.